ఈ వీడియో మీకు ఇప్పుడే కనిపిస్తే దీనిని యాదృచ్ఛికంగా భావించకండి. ఎందుకంటే వృశ్చిక రాశివారు ఈ సమయంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు సాధారణమైనవి కావు. మీరు అనుభవిస్తున్న ఆలోచనలు, నిద్రలేని రాత్రులు, ఎవరికీ చెప్పలేని బాధలు, లోపలే లోపల మిమ్మల్ని తినేస్తున్న ప్రశ్నలు, ఇవన్నీ ఒకే దిశగా చూపిస్తున్న సంకేతాలు. మీరు గమనించారా? ఇటీవల మీ మనసు చాలా నిశ్శబ్దంగా మారిపోయింది. మాట్లాడాలనిపించడం లేదు, నవ్వాలనిపించడం లేదు, ఎవరైనా అర్థం చేసుకుంటారని కూడా ఆశించట్లేదు. ఇది బలహీనత కాదు, ఇది వృశ్చిక రాశివారి జీవితంలో జరిగే అత్యంత ప్రమాదకరమైన కానీ అత్యంత శక్తివంతమైన దశ. మీరు చాలా కాలంగా ఒక భావనతో జీవిస్తున్నారు. నేను ఎంత నిజాయితీగా ఉన్నా ఎందుకు నన్నే మోసం చేస్తున్నారు? నేను ఎవరికీ చెడు చెయ్యకపోయినా ఎందుకు నాకే బాధ? నేను మౌనంగా ఉంటేనే ఎందుకు అందరూ నన్ను బలహీనుడిగా చూస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికే ఈ కాలం వచ్చింది. ఈ వీడియోను మీరు ఒంటరిగా చూడాలి, ఎందుకంటే ఇందులో చెప్పబోయే విషయాలు వినడానికి కాదు, లోపల అనుభవించడానికి. మీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తి గురించి, మీ ఇంట్లో జరుగుతున్న కొన్ని సంఘటనల గురించి, మీ భవిష్యత్తులో తప్పించుకోలేని ఒక మార్పు గురించి సూటిగా, స్పష్టంగా మాట్లాడబోతున్నాం. ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి విషయంలో మీరు ఇప్పటివరకు చూడని నిజం బయటపడబోతోంది. ఇది విన్న తరువాత మీకు బాధ కలుగొచ్చు, కానీ అదే బాధ మీకు విముక్తి చేస్తుంది. ఈ వీడియోలో చెప్పే ప్రతీ మాట భయపెట్టడానికి కాదు, మోసం చెయ్యడానికి కాదు, ఆశలు అమ్మడానికి కాదు. ఇది వృశ్చిక రాశివారి జీవితంలో ఇప్పుడే మొదలవుతున్న నిజమైన మార్పును తెలియజేసే హెచ్చరిక. మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఇక మునుపటిలా ఉండరు. మీ ఆలోచన మారుతుంది, మీ నిర్ణయం మారుతుంది, మీ జీవితం నడిచే దారి మారుతుంది. ఇది జాతకం మాత్రమే కాదు, ఇది మీ జీవితానికి ఇచ్చే దిశాసూచన. కాబట్టి మాటలు మధ్యలో ఆపవద్దు, ఆలోచనలు చెదరనివ్వద్దు, ఒంటరిగా కూర్చోండి, పూర్తిగా వినండి. ఎందుకంటే వృశ్చిక రాశివారి కోసం ఇప్పుడే కాలం మాట్లాడ్డం మొదలుపెట్టింది.
వృశ్చిక రాశివారి జీవితంలో మొదలవుతున్న గోప్యమైన మార్పులు. వృశ్చిక రాశివారు బయటకు ఎంత గట్టిగా కనిపించినా లోపల చాలా లోతైన బాధను మోస్తూ జీవిస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో ఒకే ప్రశ్న తిరుగుతోంది. నేను ఎంత ప్రయత్నించినా ఎందుకు ఫలితం రావడం లేదు? ఎందుకు నా కష్టానికి సరైన గుర్తింపు లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు మొదలవుతోంది.
ఈ రోజుల్లో మీ జీవితంలో జరుగుతున్న చిన్న చిన్న మార్పులు పెద్ద తుఫానుకు ముందస్తు సంకేతాలు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం పూర్తిగా మారుతోంది. మీతో మాట్లాడే మనుషుల మాటల్లో మార్పు, మీపై చూపించే ప్రవర్తనలో మార్పు, మీమీదే మీకు కలిగే అనుమానం, ఇవన్నీ ఒక దైవ రచనలో భాగం. వృశ్చిక రాశివారికి విధి చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే మీలోని ఆత్మశక్తి సాధారణ వ్యక్తుల కంటే బలంగా ఉంటుంది. మీరు పడిన ప్రతి దెబ్బ మిమ్మల్ని బలహీనంగా చేయలేదు, లోపల ఇంకా గట్టి వ్యక్తిగా మార్చింది. ఇప్పుడు అదే శక్తి బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీరు గతంలో చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన అవమానాలు, నోరు తెరవకుండా దిగమింగిన బాధలు అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలితంగా మారబోతున్నాయి. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, నెమ్మదిగా కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకున్న దారిలో కాదు, దేవుడు మీకోసం నిర్ణయించిన దారిలో. ఈ సమయంలో మీకొక భావన కలుగుతుంది. నేనిప్పటివరకు నడిచిన దారి తప్ప, నా నిర్ణయాలే నన్నిక్కడికి తీసుకొచ్చాయా అనే సందేహం. ఇది తప్పు కాదు, ఇది ఆత్మపరిశీలన దశ. ఈ దశను దాటితేనే నిజమైన మార్పు మొదలవుతుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి నిజస్వరూపం ఎలా బయటపడుతుంది? మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు లేదా ఉండేవాడు. అతని పేరు ఎస్ అక్షరంతో మొదలవుతుంది. మీరు అతనిపై పూర్తిగా నమ్మకం పెట్టుకున్నారు. మీ మనసులోని మాటలు, మీ భయాలు, మీ బలహీనతలు అతనికి తెలుసు. కాని మీరు తెలుసుకోని విషయం ఒకటుంది. అతను మీ బలాన్ని కాదు, మీ బలహీనతలనే గమనిస్తున్నాడు. ఇప్పటివరకు అతను మీకు మేలు చేసినట్టు అనిపించిన సందర్భాలన్నీ నిజానికి అతని అవసరాల కోసమే. మీరు గమనించలేదు. ఎందుకంటే వృశ్చికరాశివారు నమ్మకం పెట్టుకుంటే పూర్తిగా పెట్టుకుంటారు. అనుమానం వచ్చినా దాన్ని తాము తప్పుగా భావిస్తారు. ఈ రోజుల్లో ఆ వ్యక్తి మాటల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మాటలు మధురంగా ఉన్నా లోపల దాగి ఉన్న ఉద్దేశ్యం బయటపడుతుంది. అతని ప్రవర్తన మీకు అసహజంగా అనిపిస్తుంది. అదే సమయంలో మీకొక అంతర్గత హెచ్చరిక వస్తుంది. ఈ వ్యక్తి నాకేంటి అనే ప్రశ్న మొదలవుతుంది. నిజం ఒక్కసారిగా బయటపడదు. చిన్న చిన్న సంఘటనల ద్వారా మీ కళ్ళు తెరుస్తుంది. మీరు నమ్మిన వ్యక్తే మీ వెనుక మాటలు చెప్పినట్టు లేదా మీపై తీసుకున్న నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా ఉన్నట్టు తెలుసుకుంటారు. ఇది బాధ కలిగిస్తుంది. కాని ఇదే మీకు కావలసిన విముక్తి. ఈ వ్యక్తి నిజస్వరూపం బయటపడిన తర్వాత మీ జీవితంలో ఒక బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు తెలియకుండానే ఒక విషపూరితమైన బంధాన్ని మోస్తూ వచ్చారు. అది తెగిన వెంటనే మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. తప్పించుకోలేని భవిష్యత్తు. విధి నుంచి ఎందుకు తప్పించుకోలేరు? వృశ్చికరాశివారికి విధి చాలా బలంగా పనిచేస్తుంది. మీరు ఎంత తెలివిగా ప్లాన్ చేసినా, ఎంత జాగ్రత్తగా అడుగులు వేసినా కొన్ని సంఘటనలు జరగాల్సిందే. వాటిని ఆపడం మీ వల్ల కాదు. ఎందుకంటే అవి మీ ఆత్మాభివృద్ధి కోసం నిర్ణయించబడ్డవి.
మీరు గతంలో తప్పించుకోవాలని చూసిన పరిస్థితులు ఇప్పుడు మళ్లీ ఎదురవుతాయి. అదే వ్యక్తులు, అదే సమస్యలు, అదే ప్రశ్నలు. కానీ ఈసారి మీరు మారిపోయారు. ఇదే తేడా. అప్పట్లో మీరు బలహీనంగా ఉన్నారు. ఇప్పుడు లోపల చాలా బలంగా ఉన్నారు. విధి మీకు ఒక అవకాశాన్నిస్తుంది. మళ్లీ అదే తప్పు చేస్తారా, లేక ఈసారి మీకు నేర్పిన పాఠాన్ని ఉపయోగించుకుంటారా అనే పరీక్ష. ఈ పరీక్షలో మీరు విజయం సాధిస్తే మీ జీవితంలో పెద్ద ద్వారం తెరుచుకుంటుంది. ఈ సమయంలో భయం సహజం, ఎందుకంటే మార్పు అంటే భయం. కానీ గుర్తుంచుకోండి, మీరు అనుభవిస్తున్న ఈ ఒత్తిడి నాశనం కోసం కాదు, నిర్మాణం కోసం. పాతది కూలితేనే కొత్తది నిర్మించబడుతుంది. మీ భవిష్యత్తు మీరు ఊహించినట్టు ఉండదు, కానీ అది మీ ఊహల కంటే గొప్పగా ఉంటుంది. ఈ విషయం మీరు ఇప్పుడు నమ్మకపోయినా కొద్ది రోజుల తర్వాత అర్థమవుతుంది. ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ రోజుల్లో మీకు జనాలతో ఉండాలని అనిపించదు, మాటలు మాట్లాడాలని అనిపించదు, ఎవరికైనా మీ బాధ చెప్పాలని అనిపించదు. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మశుద్ధి దశ. వృశ్చిక రాశివారికి ఒంటరితనం చాలా అవసరం, ఎందుకంటే మీ ఆత్మతో మీరు మాట్లాడుకోవలసిన సమయం ఇదే. ఇతరుల మాటలు, అభిప్రాయాలు, సూచనలు మిమ్మల్ని మరింత గందరగోళానికి గురిచేస్తాయి. ఒంటరిగా ఉన్నప్పుడు మీకు కొన్ని జ్ఞాపకాలు వస్తాయి, కొన్ని తప్పులు గుర్తొస్తాయి, కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని బాధిస్తాయి. ఇవన్నీ మీ మనసు మీతో నిజాయితీగా మాట్లాడుతున్న సంకేతాలు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు జీవితాంతం ప్రభావం చూపుతాయి. అందుకే దేవుడు మిమ్మల్ని ఒంటరిగా ఉంచాడు, ఇతరుల ప్రభావం లేకుండా మీరు మీ నిజమైన దారిని ఎంచుకోవడానికి. ఈ ఒంటరితనం శాశ్వతం కాదు, కానీ ఇది అవసరం. దీన్ని అంగీకరిస్తే మీరు లోపల అపారమైన శాంతిని అనుభవిస్తారు. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి జీవితాన్ని మార్చే సత్యం. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. అతను సాధారణంగా కనిపిస్తాడు, కానీ అతని మాటలు సాధారణం కావు. అతను చెప్పే విషయం మీ మనస్సును కుదిపేస్తుంది. ఈ వ్యక్తి రావడం ఆయుదృశ్యం కాదు. మీ జీవితంలో మీరు తప్పించుకుంటూ వచ్చిన ఒక సత్యాన్ని బయటపెట్టడానికి అతను వస్తాడు. మీరు వినకూడదనుకున్న మాటలే అతని నోటి నుంచి వస్తాయి. మొదట కోపం వస్తుంది, తరువాత బాధ, చివరికి నిశ్శబ్దం. అదే సమయంలో మీకొక స్పష్టత ఏర్పడుతుంది. నిజం తెలిసిన బాధ తాత్కాలికం, కానీ అబద్ధంలో జీవించే శాంతి శాశ్వతం కాదు. ఈ వ్యక్తి మీకొక దారి చూపిస్తాడు. మీరు ఆ దారిలో నడవాలా వద్దా అనేది మీ చేతుల్లో ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఈ సంఘటన తరువాత మీరు మునుపటిలా ఉండరు. మీ ఆలోచనలు, మీ లక్ష్యాలు, మీ నమ్మకాలు అన్నీ మారతాయి. ఇదే వృశ్చిక రాశివారికి మొదలవుతున్న నిజమైన జీవన మార్పు. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? కాలం పండిన సత్యం. వృశ్చిక రాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు చాలా ఆలస్యంగా జరుగుతాయి. మీరు అప్పుడే ఎందుకు జరగలేదు అని అనుకున్న ప్రతి విషయం వెనుక ఒక కారణముంటుంది. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడో అర్థం కావాలంటే మీ గతాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాలి.
మీరు గతంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో భయపడ్డారు. నిజాన్ని ఎదుర్కోవటం కన్నా నిశ్శబ్దాన్ని ఎంచుకున్నారు. ఆ నిశ్శబ్దం మిమ్మల్ని తాత్కాలికంగా కాపాడింది, కానీ శాశ్వతంగా కాదు. ఆ సత్యం ఇప్పుడు పండింది. అందుకే ఆ వ్యక్తి ఇప్పుడు వస్తున్నాడు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావటం ఒక పరీక్ష కాదు, ఒక ముగింపు. మీరు ఏదో ఒక విషయం మీద లోపల లోపల అనుమానం పెట్టుకున్నారు, కానీ దాన్ని అంగీకరించలేదు. ఇప్పుడు ఆ అనుమానమే సత్యంగా మీ ముందుకొస్తోంది. ఈ వ్యక్తి మాటలు మీరు వినాలనుకోని మాటలు, కానీ అవే మీకు అవసరమైన మాటలు. దేవుడు మీ జీవితంలో ఒక అధ్యాయాన్ని మూసివేయటానికి ఇతనిని పంపుతున్నాడు. ఆ అధ్యాయం ముగిసిన తరువాతే మీకు కొత్త జీవితం మొదలవుతుంది. ఇప్పుడే ఎందుకు వచ్చాడంటే మీరు ఇప్పుడు నిజాన్ని భరించే స్థాయికి చేరుకున్నారు. గతంలో అయితే ఈ నిజం మీను పూర్తిగా కూల్చేసేది. ఇప్పుడు మాత్రం అది మీను బలంగా నిలబెడుతుంది. ఆ మాటలు విన్న క్షణం నుంచి మొదలయ్యే అదృష్ట చక్రం. వృశ్చిక రాశివారికి అదృష్టం ఒక్కసారిగా పెద్ద రూపంలో రాదు. చిన్న చిన్న మార్పుల రూపంలో మొదలవుతుంది. ఆ వ్యక్తి చెప్పే మాటలు మొదట మీకు భారంగా అనిపిస్తాయి. కానీ అదే మాటలు మీ జీవితాన్ని తిప్పే మొదటి అడుగు. మీరు ఇప్పటివరకు చేసిన పొరపాట్లు, పెట్టుకున్న నమ్మకాలు, ఇచ్చిన విలువలు అన్నీ ఒక్కసారిగా మీ కళ్లముందు నిలుస్తాయి. మీరు ఎవరిని ఎందుకు నమ్మారు, ఎవరిని ఎందుకు కోల్పోయారు అనే ప్రశ్నలొస్తాయి. ఈ ప్రశ్నలే మీ అదృష్టానికి బీజం. ఎందుకంటే అవే మిమ్మల్ని మారుస్తాయి. మీరు ఇకపై ఎవరికీ సులభంగా నమ్మకం ఇవ్వరు. మీ శక్తిని మీకోసం ఉపయోగించడం మొదలుపెడతారు. అదృష్టమంటే డబ్బు మాత్రమే కాదు. మానసిక స్పష్టత, భావోద్వేగ స్థిరత్వం, సరైన వ్యక్తులు జీవితంలోకి రావటం ఇవన్నీ కూడా అదృష్టమే. ఈ అన్ని విషయాలు ఈ దశ నుంచి నెమ్మదిగా మొదలవుతాయి. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న అవకాశాలు మారతాయి. మీతో మాట్లాడే వ్యక్తుల స్థాయి మారుతుంది. మీరు ఉండే వాతావరణం మారుతుంది. ఇదే అదృష్టచక్రం తిరగడమంటే. ఇంట్లో తిరుగుతున్న దేవత శక్తి, సంకేతాల రూపంలో సందేశాలు. వృశ్చిక రాశివారి ఇంట్లో ఒక దైవశక్తి ఉంది. అది మీరు భయపడాల్సిన శక్తి కాదు. అది మీను కాపాడే శక్తి. ఆ తల్లి మీతో మాట్లాడుతోంది. కాని మాటలతో కాదు, సంకేతాలతో. ఈ మధ్యకాలంలో మీ ఇంట్లో చిన్న చిన్న విషయాలు జరుగుతున్నాయి. ఏదైనా వస్తువు మాయమై మళ్లీ దొరకటం, లేదా అకస్మాత్తుగా దీపమారిపోవటం, లేదా అర్థంకాని కలలు రావటం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఆ తల్లి మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటోంది. మీరు తప్పుదారిలో వెళుతున్నారా లేక సరైన దారిలో ఉన్నారా అనే సంకేతాలు ఇస్తోంది. మీరు గమనిస్తే అర్థమవుతుంది. గమనించకపోతే మళ్లీ మళ్లీ అదే సంకేతాలు వస్తాయి. మీ ఇంట్లో నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు మీకొక భావన వస్తుంది. ఎక్కడో ఎవరో చూస్తున్నట్టు, ఎవరో కాపాడుతున్నట్టు. అదే దైవ అనుభూతి. వృశ్చిక రాశివారికి ఈ అనుభూతి సహజం.
ఈ శక్తి మీను భయపెట్టడానికి కాదు, మీను హెచ్చరించటానికి, మీరు చేయబోయే ఒక తప్పు నుంచి కాపాడటానికి. అందుకే ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. భయపడవద్దు, ఇది శిక్ష కాదు, శుద్ధికాలం. వృశ్చికరాశివారు ప్రస్తుతం అనుభవిస్తున్న ఒత్తిడి శిక్ష కాదు, ఇది శుద్ధికాలం. బంగారాన్ని శుద్ధి చేయాలంటే అగ్నిలో వేయాలి. అదేవిధంగా మీ ఆత్మను శుద్ధి చేయటానికి ఈ కాలం. మీరు ఎందుకిలా జరుగుతోంది అని దేవుణ్ణి ప్రశ్నించారు. నేను తప్పు చేయకపోయినా ఎందుకు బాధపడుతున్నాను అని అనుకున్నారు. కాని ప్రతి బాధకు కారణం పాపం కాదు. కొన్ని బాధలు ఎదుగుదల కోసం. ఈ కాలంలో మీరు భయపడితే వెనక్కి తగ్గుతారు. భయపడకుండా నిలబడితే మీ లోపలి శక్తి బయటకొస్తుంది. వృశ్చికరాశివారి అసలు బలం ఇక్కడే ఉంటుంది. పడిపోయినప్పుడు లేచే శక్తి. మీరు ఈ దశను ధైర్యంగా దాటితే భవిష్యత్తులో వచ్చే ఏ కష్టం కూడా మిమ్మల్ని కదిలించలేదు. ఈ రోజులు మీకు మానసిక రక్షణ కవచాన్ని తయారుచేస్తున్నాయి. కాబట్టి భయపడవద్దు. ఇది ముగుస్తుంది. కాని ఇది ముగిసిన తరువాత మీరు మునుపటిలా ఉండరు. ఆర్థిక, ఉద్యోగ, జీవన దిశలో నెమ్మదిగా కాని శాశ్వతమైన మార్పు. వృశ్చికరాశివారి జీవితంలో డబ్బు ఎప్పుడూ నిలిచిపోయినట్టు అనిపిస్తుంది. వచ్చినా వెళ్ళిపోతుంది. కష్టపడినా చేతిలో నిలవదు. దీనికి కారణం మీరు చేసిన కర్మ కాదు, మీరు పెట్టుకున్న విలువలు. ఈ రోజుల్లో మీ ఆర్థిక ఆలోచనా విధానం మారుతుంది. ఇకపై మీరు డబ్బును భావోద్వేగాలతో కలపరు. అవసరానికి, భవిష్యత్తుకు మాత్రమే ఉపయోగిస్తారు. ఇదే మార్పుకు మొదటి అడుగు. ఉద్యోగంలో ఉన్నవారికి నెమ్మదిగా బాధ్యతలు పెరుగుతాయి. వెంటనే ఫలితం కనిపించకపోయినా మీరు చేస్తున్న పని గమనించబడుతోంది. సరైన సమయం వచ్చినప్పుడు గుర్తింపు తప్పకుండా వస్తుంది. వ్యాపారస్తులకు ఈ దశలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఓర్పుతో చేసిన ప్రణాళికలు తరువాత పెద్ద లాభాలిస్తాయి. ముఖ్యంగా మీ జీవన దిశ మారుతుంది. మీరు ఇకపై ఇతరుల కోసం కాకుండా మీ ఆత్మ సంతృప్తి కోసం జీవించడం మొదలుపెడతారు. ఇదే నిజమైన విజయానికి పునాది.
కుటుంబ బంధాల్లో బయటపడే నిజాలు. ఎవరు మీవారు, ఎవరు కాదు. వృశ్చిక రాశివారికి కుటుంబం చాలా ముఖ్యమైనది. బయట ప్రపంచం ఏం చేసినా ఇంట్లో మాత్రం నన్ను అర్థం చేసుకుంటారు అనే నమ్మకంతో జీవిస్తారు. కాని ఈ దశలో ఆ నమ్మకమే పరీక్షకు వస్తుంది. మీరు ఎవరిని మీవారిగా భావించారో వారిలో కొందరి నిజమైన ఆలోచనలు బయటపడతాయి. ఇది పెద్ద గొడవల రూపంలో రావాల్సిన అవసరం లేదు. చిన్న మాట, చిన్న స్పందన, చిన్న నిర్లక్ష్యం ద్వారా మీకు స్పష్టత వస్తుంది.
నేను ఇంతకాలం ఎవరికోసం నిలబడ్డానో వాళ్లే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు అనే బాధ మొదలవుతుంది. ఈ బాధ అవసరం, ఎందుకంటే వృశ్చిక రాశివారు అవసరం లేని బంధాలను కూడా బాధ్యతగా మోస్తారు. ఇప్పుడు దేవుడు ఆ భారాన్ని తగ్గిస్తున్నాడు. ఎవరు మీ జీవితంలో ఉండాలి, ఎవరు దూరంగా ఉండాలి అనే విభజన మొదలవుతుంది. అయితే ఇదే సమయంలో ఒక విషయం కూడా తెలుస్తుంది. మీరు ఊహించని ఒక వ్యక్తి మీకు అండగా నిలుస్తాడు. మౌనంగా మీకోసం ప్రార్థించిన వ్యక్తి ఎవరో మీకు అర్థమవుతుంది. ఇది కుటుంబ బంధాల నిజమైన ముఖం. ఈ దశ తర్వాత మీరు కుటుంబాన్ని ప్రేమిస్తారు, కాని అందరికోసం మీను మీరు త్యాగం చేయరు. ఇదే మానసిక స్వేచ్ఛకు మొదటి అడుగు. ప్రేమ జీవితం, దూరమైన బంధాలు, తిరిగి వచ్చే జ్ఞాపకాలు. వృశ్చిక రాశివారి ప్రేమ చాలా లోతైనది. ఒకసారి మనసిచ్చికే పూర్తిగా ఇస్తారు. కాని అదే ప్రేమ ఎక్కువగా బాధను కూడా ఇస్తుంది. ఈ దశలో మీ ప్రేమ జీవితంలో గతం మళ్లీ తలుపు తడుతుంది. గతంలో దూరమైన వ్యక్తి గుర్తొస్తాడు. అతని మాటలు, జ్ఞాపకాలు, ఇచ్చిన హామీలు మళ్లీ మనసులో తిరుగుతాయి. కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి నుంచి సంప్రదింపులు కూడా రావచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సంప్రదింపు మీను మళ్లీ ఆ బంధంలోకి తీసుకెళ్లడానికి కాదు, మీరు ఎంతవరకు మారారో తెలుసుకోవడానికి వచ్చిన పరీక్ష. అప్పట్లో మీరు ఎంతగా బాధపడ్డారో ఇప్పుడు గుర్తొస్తుంది. అదే సమయంలో మీరిప్పుడు ఎంత బలంగా ఉన్నారో కూడా అర్థమవుతుంది. కొంతమంది వృశ్చిక రాశివారు ఈ దశలో కొత్త బంధంలోకి అడుగుపెడతారు. కాని ఇది తొందరపాటు ప్రేమ కాదు. ఇది అర్థం చేసుకునే బంధం. మాటలు తక్కువగా ఉంటాయి, నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి. ప్రేమలో తిరిగి వచ్చేవారు మీ విధిలో ఉన్నవారేనా లేక మీరు ఇంకా వదలలేని జ్ఞాపకాలేనా అనే తేడాను మీరు ఇప్పుడు స్పష్టంగా గుర్తించగలుగుతారు. ఆరోగ్యం, శరీరమిచ్చే మౌన హెచ్చరికలు. వృశ్చిక రాశివారు తమ ఆరోగ్యం గురించి చాలా వరకు నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకంటే వారు తమ బాధను బయట చూపించరు, లోపల దాచుకుంటారు. ఈ దశలో శరీరం మౌనంగా హెచ్చరికలిస్తుంది. నిద్ర సరిగా రాకపోవడం, తల బరువుగా అనిపించడం, జీర్ణ సమస్యలు, అకారణ అలసట, ఇవన్నీ చిన్న సమస్యలు కాదు. ఇవి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారని, లోపల ఒత్తిడి పెరిగిందని సూచనలు. మీరనుకుంటారు, ఇది పని ఒత్తిడి వల్ల లేదా వయసు వల్ల అని. కాని నిజానికి ఇది మానసిక భారానికి శరీరమిచ్చే ప్రతిస్పందన. ఈ సమయంలో విశ్రాంతి చాలా అవసరం. ఆహారంలో నియమం పాటిస్తే, నిద్ర సమయాన్ని సరిచేస్తే, మనసును తేలికగా ఉంచితే ఈ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా రాత్రి ఒంటరిగా ఉండి ఎక్కువగా ఆలోచించడం తగ్గించాలి. మీ శరీరం మీ శత్రువు కాదు, అది మీకు సహచరుడు. దాని మాట వినితే అది మిమ్మల్ని చాలా కాలం బలంగా నిలబెడుతుంది.
కలలు, సంకేతాలు. అవచేతన మనసు మాట్లాడుతున్న సమయం. ఈ దశలో వృశ్చిక రాశివారికి కలలు చాలా స్పష్టంగా వస్తాయి. కొన్ని కలలు భయంకరంగా అనిపిస్తాయి, కొన్ని కలలు చాలా ప్రశాంతంగా ఉంటాయి. కాని అన్నింటికీ ఒక అర్థం ఉంటుంది. మీరు చూసే కలల్లో నీరు, చీకటి, పాత ఇల్లు, తెలియని మార్గాలు ఎక్కువగా కనిపిస్తే అది మీ లోపల జరుగుతున్న మార్పులకు సంకేతం. మీ అవచేతన మనసు మీతో మాట్లాడుతోంది. కొన్ని కలల్లో గతంలో దూరమైన వ్యక్తులు కనిపిస్తారు. ఇది వారి పట్ల మీకు ఇంకా ఏదో మిగిలి ఉందని కాదు, ఆ బంధం నుంచి మీరు పూర్తిగా బయటకు రావడానికి మీ మనసు ప్రయత్నిస్తున్నదని అర్థం. పగలు కనిపించే సంకేతాలు ముఖ్యమే. ఒకే మాటను మళ్లీ మళ్లీ వినడం, ఒకే ఆలోచన తిరుగుతూ ఉండడం, అనుకోకుండా కొన్ని విషయాలు కళ్లకు పడడం, ఇవన్నీ దిశాసూచనలు. ఈ సంకేతాలను భయంగా కాకుండా మార్గదర్శకంగా చూడాలి. అప్పుడు మీ నిర్ణయాలు తప్పకుండా సరైన దిశలో ఉంటాయి. ఆత్మబలం. మీరు ఎంత శక్తివంతులో ఇప్పుడు తెలుసుకుంటారు. వృశ్చిక రాశివారి అసలు శక్తి బయటకు చాలా అరుదుగా కనిపిస్తుంది. కాని ఈ దశలో మీరు మీ శక్తిని మీరు గుర్తిస్తారు. నేను ఇంత బలంగా ఎలా నిలబడ్డాను అనే ఆశ్చర్యం మీకే కలుగుతుంది. గతంలో మిమ్మల్ని కూల్చేసిన విషయాలు ఇప్పుడు మిమ్మల్ని కదిలించవు. మాటలు, విమర్శలు, నిర్లక్ష్యం ఇవన్నీ మీను ఇక ప్రభావితం చేయవు. ఇది అహంకారం కాదు, ఇది పరిపక్వత. మీరు ఇకపై ఎవరికైనా మీ విలువను నిరూపించాల్సిన అవసరం లేదు. మీ నిశ్శబ్దమే మీ బలం. మీ స్థిరత్వమే మీ జవాబు. ఈ దశ తర్వాత మీరొక కొత్త వ్యక్తిగా మారతారు. బాధను అనుభవించినా అందులో మునిగిపోరు. ప్రేమను ఇచ్చినా మీను మీరు కోల్పోరు. ఇదే వృశ్చిక రాశివారికి మొదలైన నిజమైన ఆత్మ ప్రయాణం. మీరు ఇప్పుడు జీవితం చేతిలో పట్టుకున్న స్థితిలో ఉన్నారు.
ఒక నిర్ణయం జీవితాన్ని పూర్తిగా తిప్పేసే మలుపు. వృశ్చిక రాశివారి జీవితంలో ఈ దశలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది చిన్న నిర్ణయం కాదు. బయటకు చూస్తే సాధారణంగా కనిపించినా దీని ప్రభావం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఏ దారినెంచుకున్నా ఇక వెనక్కి తిరిగి చూసే అవకాశం ఉండదు. ఈ నిర్ణయం ఉద్యోగం కావచ్చు, బంధం కావచ్చు, లేదా మీరు ఇంతకాలం భరిస్తూ వచ్చిన ఒక పరిస్థితికి ముగింపు కావచ్చు. ముఖ్యంగా ఇది ఇతరుల సలహాల మీద కాకుండా మీ అంతరాత్మ మాట వినే నిర్ణయమవుతుంది. ఇంతకాలం మీరు ఒకే ప్రశ్నతో బాధపడ్డారు. నేను నిజంగా సరైన దారిలో ఉన్నానా, లేక అందరికోసం జీవిస్తూ నన్ను నేను కోల్పోతున్నానా అనే ప్రశ్నకు సమాధానం ఇప్పుడు స్పష్టంగా మీ ముందుకు వస్తుంది. ఈ నిర్ణయం తీసుకునే ముందు మీకు భయం వస్తుంది. ఇది సహజం, ఎందుకంటే మీరు ఎంచుకునే దారి మీకు తెలిసిన ప్రపంచం కాదు. కాని గుర్తుంచుకోండి, మీరు ఇంతకాలం నడిచిన దారే మీకు నొప్పి ఇచ్చింది. కొత్త దారి మాత్రమే ఉపశమనమిస్తుంది. ఈ నిర్ణయం తర్వాత మీ జీవితం వెంటనే సుఖంగా మారదు. కాని మీరు ఇక తప్పుడు బంధాల్లో, తప్పుడు బాధ్యతల్లో చిక్కుకోరు. అదే అసలైన విజయం. శత్రువులు నిశ్శబ్దంగా వెనక్కి వెళ్లే సమయం.
వృశ్చిక రాశివారి జీవితంలో శత్రువులు ఎప్పుడూ బహిరంగంగా ఉండరు. ఎక్కువగా మీ స్నేహితులుగా, బంధువులుగా, శ్రేయోభిలాషులుగా ఉంటారు. మీ ఎదుగుదలను లోపల లోపల సహించలేనివారు. ఈ దశలో మీరొక విషయం గమనిస్తారు. ఇంతకాలం మీపై మాట్లాడినవారు ఒక్కసారిగా మౌనంగా మారతారు. మీ పనుల్లో జోక్యం తగ్గుతుంది. మీ నిర్ణయాలను ప్రశ్నించడం ఆగిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. దేవుడు మీకు ఒక రక్షణ వలయాన్ని సృష్టిస్తున్నాడు. మీ గురించి చెడు కోరినవారు తమ సమస్యల్లో చిక్కుకుంటారు. మీరు వారితో పోరాడాల్సిన అవసరముండదు. ఇది మీ గొప్పతనం వల్ల కాదు. ఇది మీ సహనానికి వచ్చిన ఫలం. మీరు ప్రతీకారం తీర్చుకోకుండా మౌనంగా నిలబడ్డారు. అదే మౌనం ఇప్పుడు మీ ఆయుధంగా మారింది. ఈ దశ తర్వాత మీరు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరముండదు. మీ శక్తి మొత్తం మీ అభివృద్ధిపైనే కేంద్రీకృతమవుతుంది. ఒక అవకాశం తిరస్కరిస్తే మళ్లీరాని దైవ ప్రసాదం. వృశ్చిక రాశివారికి ఈ కాలంలో ఒక అవకాశం వస్తుంది. అది మీరు కోరుకున్న రూపంలో రాకపోవచ్చు. కాని అది మీరు కోరుకున్న దిశలో తీసుకెళ్లే అవకాశం. మొదట మీరు సందేహిస్తారు. ఇది నిజంగా నాకోసం వచ్చిందా లేక మరో మోసం కాదా అనే అనుమానం వస్తుంది. గత అనుభవాల వల్ల మీకు నమ్మకం తగ్గింది. కాని ఈ అవకాశం మీ జీవితం మొత్తాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇది డబ్బుతో సంబంధమున్నదైనా కావచ్చు, మీ ప్రతిభకు గుర్తింపు కావచ్చు, లేదా మీకు కొత్త గుర్తింపు ఇచ్చే మార్గం కావచ్చు. ఈ అవకాశాన్ని అంగీకరించాలంటే మీరొక భయాన్ని వదిలేయాలి. అదే విఫలమవుతానేమో అనే భయం. కాని మీరు ప్రయత్నించకపోతే ఈ అవకాశం జీవితాంతం మీ మనసులో ప్రశ్నగా మిగిలిపోతుంది. దేవుడు అవకాశాన్ని మాత్రమే ఇస్తాడు. దానిని అందుకోవడం మీ ధైర్యంపై ఆధారపడి ఉంటుంది. దేవుడు మీతో మాట్లాడుతున్న సంకేతం. ఈ దశ ఎందుకు వచ్చింది? వృశ్చిక రాశివారి జీవితంలో ఈ దశ యాదృచ్ఛికంగా రాలేదు. ఇది చాలా కాలం ముందే నిర్ణయించబడింది. మీరు భరించిన ప్రతి బాధ, మీరు వేసిన ప్రతి అడుగు, మీరు చేసిన ప్రతి త్యాగం ఈ క్షణానికి మిమ్మల్ని తీసుకొచ్చింది. మీరు కొన్ని సందర్భాల్లో అనుకున్నారు, దేవుడు నన్ను మరిచిపోయాడేమో, నా ప్రార్థనలకు సమాధానం లేదేమో. కాని నిజమేమిటంటే దేవుడు మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాడు. ఈ దశలో మీకు కొన్ని మాటలు మళ్లీ మళ్లీ వినిపిస్తాయి. కొన్ని వాక్యాలు మీ మనసులో తిరుగుతాయి. ఇవన్నీ దేవుడు మీతో మాట్లాడుతున్న సంకేతాలు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక శాంతి అనుభూతి కలుగుతుంది. అదే దేవుని ఉనికి. భయపడవద్దు. మీరు ఒంటరిగా లేరు. మీరు నడిచే ప్రతి అడుగును ఎవరో చూస్తున్నారు. ఈ దశలో మీరు దేవుణ్ణి అడగాల్సిన అవసరం లేదు. ఆయన మీకు ఇప్పటికే సమాధానమిస్తున్నాడు. మీరు వినగలిగితే చాలు. వృశ్చిక రాశివారికి చివరి సత్యం: జీవితం మీ చేతుల్లోకి వస్తుంది. ఈ మొత్తం ప్రయాణం తర్వాత వృశ్చిక రాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. నేను ఇంతకాలం జీవితం చేతిలో లేను. జీవితం నన్ను నడిపించింది. కాని ఇప్పుడు పరిస్థితి మారింది. మీరు ఇకపై బాధకు బానిసగా ఉండరు. పరిస్థితులకు బానిసగా ఉండరు. మీ నిర్ణయాలకు మీరు బాధ్యత తీసుకుంటారు. అదే నిజమైన స్వాతంత్రం.
ఈ దశ తర్వాత మీరు తక్కువ మందిని నమ్ముతారు, కాని నమ్మిన వారికోసం ప్రాణమిస్తారు. మీరు తక్కువ మాటలు మాట్లాడుతారు, కాని మీ మాటకు బరువుంటుంది. మీ జీవితం పూర్తిగా సుఖంగా మారుతుందనే హామీ ఎవరూ ఇవ్వలేరు, కాని మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తిని పొందుతారు. అదే నిజమైన ఆశీర్వాదం. ఇప్పటినుంచి వృశ్చిక రాశివారి జీవితం కొత్త అధ్యాయంలోకి అడుగుపెడుతుంది. ఇది శబ్దంగా మొదలయ్యే మార్పు కాదు, నిశ్శబ్దంగా కానీ శాశ్వతంగా జరిగే మార్పు. ఇక్కడితో ఈ మాటలు ముగుస్తున్నాయేమో కానీ మీ జీవితంలో మొదలైన ప్రక్రియ మాత్రం ఇక్కడితో ముగియదు. వృశ్చికరాశివారు ఈ దశలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరనుభవించిన బాధలు యాదృచ్ఛికం కాదు. మీరు భరించిన నిశ్శబ్దం బలహీనత కాదు. మీరు ఒంటరిగా నిలబడ్డ ప్రతి క్షణం మీ ఆత్మను మరింత బలంగా మార్చింది. ఈ వీడియోలో మీరు విన్న ప్రతి మాట భయపెట్టడానికి కాదు, భవిష్యత్తు చూపించి మిమ్మల్ని కట్టిపడేయడానికి కాదు, మీరు ఇప్పటివరకు చూడని మీ శక్తిని మీకే గుర్తుచేయడానికి. మీరు ఇకపై ఎవరికీ మీ విలువను నిరూపించాల్సిన అవసరం లేదు. మీ నిశ్శబ్దమే మీ జవాబు. మీ స్థిరత్వమే మీ బలం. ఇప్పటినుంచి పరిస్థితులు మారకపోయినా మీరు మారిపోతారు. అదే పెద్ద మార్పు. మీరు నమ్మిన దేవుడు మీరు నడిచిన దారిని చూశాడు. మీ కన్నీళ్లకు సాక్షిగా నిలిచాడు. అందుకే ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టడు. ఏ నిర్ణయం తీసుకున్నా భయంతో కాదు, నమ్మకంతో తీసుకోండి. ఎందుకంటే వృశ్చికరాశివారి జీవితంలో ఇకపై జరిగేది బాధను దాటిన తర్వాత వచ్చే నిశ్శబ్ద విజయం. మీరు ఈ మాటలని నమ్మితే మీరు ఒంటరిగా లేరు. మీతో పాటు ఈ మాటలను వినే ప్రతి Vrischika Rasi వ్యక్తి కూడా ఇదే ప్రయాణంలో ఉన్నాడు. మీ జీవితంలో నిజమైన మార్పు ఇప్పుడే మొదలైంది.